నా పేరు అట్టపల్లి శ్రీనివాసు, మాది అయ్యూరుపల్లి, వేములవాడ మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను గత పది సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నాను. ఈ పది సంవత్సరాల వ్యవసాయంలో గత నాలుగు సంవత్సరాల నుంచి మొక్కజొన్న సాగు చేయడంలో జరుగుతుంది. ఈ మొక్కజొన్న సాగులో నూజివీడు విన్నర్ రకాన్ని ఎంచుకున్నాను. నాటిన తర్వాత మనకు పూర్తి మొలక శాతం వస్తుంది, వేరు వ్యవస్థ బలంగా ఉంటుంది, కాండం అధిక లావుగా ఉండడం వల్ల ఈదురుగాలకు తట్టుకొని నిలబడుతుంది. నాటిన ఇరవై ఐదు రోజుల వరకు కూడా కత్తెర పురుగు రాకుండా దీనికి ఇది తట్టుకోగలుగుతుంది. పూర్తి చేనులో చూసుకుంటే ప్రతి ఒక్క కంకి కూడా సమానంగా ఉంటుంది. ఒక్కొక్క కంకికి కూడా ప్రతి గింజలు కూడా సమానంగా వస్తాయి. ఇలా సమానంగా రావడం వలన రైతుకు కూడా ఆదాయం సమకూరుస్తుంది. నూజివీడు విన్నర్ రకము నారింజ కలర్లో ఉండడం వలన మార్కెట్కి తీసుకెళ్ళినప్పుడు కూడా మనకు మంచి రేటు పలుకుతుంది. మనం కోత కోసే టైం వరకు కూడా పచ్చదనంగా ఉండడం వల్ల ఈదురుగాలకు పడిపోయే అవకాశం ఉండదు. ఇలా కోసిన తర్వాత కూడా పచ్చగా ఉండడం వలన రైతు పశువులకి మేతగా పచ్చి చొప్పున అమ్ముకోవడం వల్ల అధిక ఆదాయం, అంటే అదనపు ఆదాయం కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఎకరానికి నలభై నాలుగు క్వింటలు నాకు గత పోయిన సంవత్సరం వచ్చింది. విత్తనాలు కూడా బరువుగా ఉండడం వల్ల రైతుకు అధిక దిగుబడి వస్తుంది. ఈ రకం నూజివీడు విన్నర్ రకము నాకు నలభై నాలుగు నుంచి నలభై ఐదు క్వింటల దిగుబడి వచ్చింది. ఈ విత్తనాన్ని అందించిన నూజివీడు కంపెనీ వారికి ధన్యవాదాలు. ఈ రకాన్ని ప్రతి ఒక్క రైతు వేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.